मैं बाद में ले, छोड़ो, छोड़ो। वो क्या बड़ी फाड़ दी इसने।
హలో, నేను ఉన్న ఊర్లో ఎంఆర్ ఆఫీస్. ఇదిగో వస్తున్నా.
We want justice! We want justice! We want justice! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి!
సమయం కూడా చాలా అయింది, కార్యక్రమం కూడా అయిపోవచ్చింది. మీరు ఆఫీస్ దగ్గరికి రాగానే అందరూ ఏకకంఠంతో స్లోగన్స్ ఇవ్వాలి దయచేసి. We want justice! We want, we want justice! నశించాలి మతోన్మాదం! నశించాలి! నశించాలి మతోన్మాదం! నశించాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి!
सामने वाला बोलो बा।
नारे तकबीर!
अल्लाहु अकबर!
नारे तकबीर!
अल्लाहु अकबर!
नारे तकबीर!
अल्लाहु अकबर!
जिंदाबाद, जिंदाबाद!
All India Muslim Personal Law Board. All India Muslim Personal Law Board.
जिंदाबाद, जिंदाबाद! उम्मत का इत्तेहाद! उम्मत का इत्तेहाद!
जिंदाबाद, जिंदाबाद!
उम्मत का इत्तेहाद!
जिंदाबाद, जिंदाबाद!
నశించాలి, నశించాలి!
మతోన్మాదం నశించాలి!
నశించాలి, నశించాలి!
We want justice!
We want We want
justice! justice!
అందరూ దయచేసి అందరూ ఫ్లెక్సీ వెనక్కి రావాలని కోరుతున్నాం. ముస్లిం సోదరుల్లో ఐక్యత భావం ఉంటుంది. అందరూ దయచేసి అర్థం చేసుకొని ఫ్లెక్సీ వెనక్కి రావాలని కోరుతున్నాం.
पर्सनल लॉ, मेरा मुस्लिम पर्सनल लॉ। हर मोमिन के दिल की है सदा मुस्लिम पर्सनल लॉ। बोलो, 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 बोलो।
भाई, सब जना मुसलमान है, बैनर के पीछे आ जाओ भाई, सामने कौन भी रखो, सब जने आ जाना, सब जने आ जाओ, देखो, सब मुसलमान, सब जने पीछे आ जाओ।
बराए मेहरबानी, हमारा जो भी काम होता है तरतीब से होता है, उलमा के कहने के मुताबिक ही चलना है, इसमें फ़ायदा होता है हमारा।
We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారతాన్ని సర్వ మతాల ఐక్యత.
రద్దు చేయాలి. వర్ధిల్లాలి.
సర్వ మతాల ఐక్యత.
వర్ధిల్లాలి.
All India Muslim Personal Law Board
జిందాబాద్, జిందాబాద్.
All India Muslim Personal Law Board We want We want justice.
జిందాబాద్, జిందాబాద్. justice.
नारा तकबीर।
అల్లాహు.
तुम जो भी कर लो।
నశించాలి మతోన్మాదం.
నశించాలి.
నశించాలి మతోన్మాదం. We want We want నశించాలి మతోన్మాదం.
justice. justice. నశించాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నల్ల చట్టాన్ని, వక్ఫ్ అమెండ్మెంట్ 2025ను వ్యతిరేకిస్తూ ఈరోజు జమైతుల్ ఉలమా ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముస్లిం సోదరులకు, ముస్లిం మత పెద్దలకు, మీడియా మిత్రులకు, అదే వామపక్ష పార్టీలకు, మనకు సంఘీభావం తెలిపినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి ఈరోజు, అలాగే ఈ కార్యక్రమానికి ఎటువంటి అంతరాయం కలగకుండా మాకు సహకరించినటువంటి పోలీస్ వ్యవస్థ వారికి కూడా మేము జమియతుల్ ఉలమా తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడు ఈ విషయాన్ని ఖండించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే కొన్ని శతాబ్దాల క్రితము వక్ఫ్ అనేది మన భారత
We want justice. వర్ధిల్లాలి సర్వమతాల ఐక్యత. We want justice. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని.
రద్దు చేయాలి.